Hi friends, welcome back to our channel. This is Dhanus lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం. ఎంతసేపు ఉన్నా ఎన్ని గంటలున్నా చిక్కపడకుండా ఇలానే పల్చగా ఉంటుంది. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండి హీట్ ఎక్కిన తర్వాత 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయింది కదా, హాఫ్ కప్పు జీడిపప్పు వేసి ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చేసే ప్రాసెస్లో చేస్తే ఎంతసేపు ఉన్నా చిక్కపడకుండా అలానే ఉంటుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదే నెయ్యిలోకి ఒక కప్పు సేమియా వేసి ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది సగ్గు బియ్యమును సేమియా పాలల్లో ఉడికిస్తారు. అలా చేయటం వల్ల చిక్కపడిపోతుంది ఆరిపోగానే. ఇప్పుడు అదే స్టవ్ మీద లీటర్న్నర నీళ్లు పోసి మూత పెట్టేసి బాగా తెరలనివ్వాలి. ఇందులో 200 గ్రామ్స్ సగ్గు బియ్యం వేయాలి. నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. సమ్మర్లో ఇలా చేసి పిల్లలకి ఇస్తే బాడీలో ఉన్న హీట్ అంతా పోతుంది. ఇందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇందులో పావు కిలో బెల్లం, పావు కిలో షుగర్ వేస్తున్నాను. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు వేసుకుందాం. అలానే కొంచెం యాలకుల పొడి. మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కాచి చల్లార్చిన పాలు లీటర్ దాకా పడతాయి. ఇలా ఎప్పుడైనా స్టవ్ ఆఫ్ చేసి వేయటం వల్ల పాలు అనేది విరిగిపోకుండా ఎంతసేపు ఉన్నా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.